Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక చక్కటి హెల్దీ జ్యూస్ మీకు నేను పరిచయం చేస్తున్నాను. ఇదేనండి, చూస్తున్నారు కదా, ఇది మాజాలాగే ఉంది కదా, సేమ్ మాజాలాగే ఉంది, కానీ ఇది మాజా కాదు. ఇది మనం ఇంట్లోనే చేసుకున్న హోమ్ మేడ్ జ్యూస్ అనమాట. ఇది మాజా టేస్టే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. ముందుగా మనము మామిడికాయలు తీసుకోవాలి, పచ్చి మామిడికాయలు తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న మామిడికాయలు తీసుకొని పైన చెక్క అంతా తీసేసుకోవాలి. నేనైతే ఒక తొమ్మిది మామిడికాయలు తీసుకున్నాను. ఇలా పైన చెక్క అంతా తీసేసి ఇలా కోసేసుకోవాలి. అంతా కచ్చ పచ్చ ముక్కలుగా కోసేసుకోవాలి. మనకి వీటిని కరెక్ట్గా కొలతంటూ ఏముండదు, ఇన్నే చేసుకోవాలి ఇంతే తీసుకోవాలనే క్వాంటిటీ అయితే ఏమీ ఉండదు దీనికి. చక్కగా మనం నీట్గా మామిడికాయలు కడుక్కొని ఆరబెట్టుకొని తుడుచుకొని తరువాత పైన చెక్క అంతా తీసేసుకొని ఈ విధంగా కోసి పెట్టేసుకోవాలన్నమాట. మన మామిడికాయని మంచి ఫ్రెష్గా ఉన్న కాయలు మాత్రమే తీసుకోవాలి. అప్పుడే మనకి జ్యూస్ అనేది మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ముట్టులన్నీ పక్కన పడేసేసి ఓన్లీ మన మామిడికాయ ముక్కలు మాత్రమే కుక్కర్లో వేసుకోవాలి. రెండు స్పూన్లు జీలకర్ర వేస్తున్నాను. రెండు స్పూన్లు కాదు, మూడు స్పూన్లు వేసుకోవచ్చు. ఇంకా కొంచెం వాటర్ వేసేసుకొని మనం కుక్కర్ పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇది మెత్తగా ఉడకాలి, ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్ తీసేసుకొని మనం ఇలా చూసామంటే చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని పప్పు గుత్తి తీసుకునైనా లేదా మాస్టర్తోనైనా చక్కగా విలపప్పు ఎనుపుకున్నట్టుగా వెనుపుకోవాలి. ఇలాగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇదే విధంగా మొత్తం కూడా మనము పప్పు వెనుపుకున్నట్టుగానే ఇదే విధంగా నేను చూపిస్తున్న విధంగానే మీరు కూడా చేసుకోండి. వాటర్తోనే దీన్ని మనం ఇట్లా మెదుపుకోవాలి. వాటర్ అంటూ తీసేయకూడదు అనమాట, ఉంచుకోకూడదు. వాటర్ అనేది ఇలాగే ఉంచుకొని మనం ఇలా మెదుపుకోవాలి. అప్పుడే మన ఉడికినంత పులుపు అంతా దాంట్లోనే ఉండిపోతుంది. మనం ఒక బౌల్ తీసుకొని ఒక పాత్ర తీసుకొని అందులో మూడు లీటర్ల వాటికి వాటర్ తీసుకున్నాను నేను. మంచినీళ్ళు పోసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. ముందుగా మనము మెది పెట్టుకున్నాం కదా మన రా మ్యాంగో జీలకర్ర మంచిగా ఉడికింది, చక్కగా మెదిపేసుకున్నాము. మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట మనకి. జీలకర్రలో ఉడికేసరికి మామిడికాయ పులుపు జీలకర్ర ఫ్లేవరు అద్దరిపోతుంది అనమాట. అంత మంచి ఫ్లేవర్తో ఉంది ఇది. ఆ మరుగుతున్న వాటర్లో మనం వేసేసుకుని బాగా మరిగించాలన్నమాట. ఎంత లేదన్నా ఒక అరగంట పైన మరిగించాలి దీన్ని. మనం మూడు లీటర్ల వాటర్ పోసాము అంటే రెండు లీటర్ అవ్వాలన్నమాట ఇవి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది మన జ్యూస్ అనేది. ఈ జ్యూస్ వచ్చేసి మీరు ఎక్కడ చూసి ఉండరు, యూట్యూబ్ మొత్తం వెతికినా కూడా మీకు దొరకదనమాట. అంత బాగుంటుంది ఈ జ్యూసు. హెవీలో పెట్టేసి బాగా మరిగించాలి మనం. ఇప్పుడు దీంట్లోకి మనము చక్కెర వేస్తున్నాము. నేనైతే మూడు కప్పులు చక్కెర వేస్తున్నాను. నాకైతే మూడు కప్పులు చక్కెర సరిపోయింది. మీరు ఎక్కువ స్వీటు ఇంకా కావాలనుకునే వాళ్ళు నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. దీనికంటూ కొలతంటూ ఉండదని నేను ఫస్ట్ చెప్పాను కదా. ఇలాగే మీరు కూడా చేసేసుకోండి. ఇలా కలుపుకొని చక్కెర కరిగిన తర్వాత బాగా హెవీలో పెట్టేసి దీన్ని మనం చాలా బాగా మరిగించాలి. అప్పుడే మనకి ఫ్లేవర్ అంతా కూడా వచ్చేస్తుంది. మన జీలకర్ర, చక్కెర, రా మ్యాంగో ఇవన్నీ కూడా చక్కగా మరిగిపోయి ఆ ఫ్లేవర్ అంతా కూడా ఈ వాటర్లో ఉంటుందన్నమాట. ఇలాగ ఉడకాలి, చాలా బాగా ఉడకాలన్నమాట. హెవీలో పెట్టేసి మనం అప్పుడప్పుడు కలుపుకుంటూ దగ్గరుండి ఇలాగ ఉడికించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే ఈ జ్యూస్ని అస్సలు మిస్ అవ్వకండి. ఒక్కసారి మీరు చేసుకుని ఈ జ్యూస్ తాగారంటే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తాగుతారు. బయటికి వెళ్ళి మాజా బాటిల్స్ కొనుక్కొని డబ్బంతా వేస్ట్ చేసుకునే బదులు ఇలాగే మన ఇంట్లోనే మనం చేసుకొని తాగితే అది ఎంతో హెల్దీ కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది మ్యాంగోస్ సీజన్ కాబట్టి మనకి ఎక్కడైనా దొరుకుతాయి. పచ్చి మామిడికాయలు మనకి ఎక్కడ పెట్టినా దొరుకుతూ ఉంటాయి. ఈ సీజన్లో ఖచ్చితంగా నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగే జ్యూస్ చేస్తాను. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది జ్యూస్ అయితే. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి చల్లారిన తర్వాత, అప్పుడు తాగుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రెడీ అయిపోయింది అనమాట. జ్యూస్ అయితే బాగా మరిగింది. ఇప్పుడు మనం తీసుకొని వేరే బౌల్లోకి ఇలా వడకట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్ తీసుకొని ఇట్లా వడకట్టుకోవాలి మొత్తం కూడా. ఈ జ్యూసు అనేది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం కూలింగ్లో తాగామంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం ఈ పిప్పి అంతా కూడా పడేసేయాలి, ఇంకా దాంట్లో ఏమీ ఉండదు. ఇందులో చక్కెర వేసాం కదా, జలుబు చేస్తుందేమో అని అనుకోవద్దండి, ఎందుకంటే బాగా మరిగించాం కాబట్టి చక్కెర వేసినా కానీ ఏమీ కాదు. పిల్లలు కూడా తాగొచ్చు, పెద్దలు ఎవరైనా తాగొచ్చు. మనం జీలకర్ర వేసాం కాబట్టి ఉడికేటప్పుడు మంచి జీలకర్ర ఫ్లేవర్ వస్తుంది. తీయ తీయగా పుల్ల పుల్లగా మధ్యలో జీలకర్ర ఫ్లేవరు చాలా బాగుందండి. అసలు ఒక గ్లాస్ తాగిన వాళ్ళు మళ్ళీ ఇంకో గ్లాస్ అడిగి తాగాల్సిందే, అంత బాగుంది. మీ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు సడన్గా మీరు బయటికి వెళ్ళి తీసుకురాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చేసి పెట్టేయచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మనం జ్యూస్ ఇచ్చేయచ్చు వాళ్ళకి. ఇదే విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇదే విధంగా మొత్తం ఒక బౌల్లో కొంచుకున్న తర్వాత చల్లారాలి. బాగా చల్లారిన తర్వాత ఒక గంట తర్వాత మనం మన మాజా బాటిల్స్కి పోసి పెట్టేసుకుంటున్నాము. చల్లారిన తర్వాత మాత్రమే పోయాలండి, గుర్తుపెట్టుకోండి. చల్లారకుండా వేడిగా మాత్రం పోయకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇదే విధంగా చల్లారిన తర్వాత మనం బాటిల్స్కి పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ తాగొచ్చు, ఎప్పుడైనా ఈవినింగ్ తాగొచ్చు, మధ్యాహ్నం ఎప్పుడైనా మీ ఇష్టం తాగేసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒక్కసారి తాగితే మర్చిపోరు అనమాట, అంత బాగుంది. హోమ్ మేడ్ మాజా ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇదే విధంగా హోమ్ మేడ్ జ్యూస్ని తాగండి. ఈ సమ్మర్లో హెల్తీగా ఉండండి. మా ఇంట్లో అయితే పోటీ పడి తాగేస్తారండి ఈ జ్యూస్ని. చేసిన ఒక్క రోజులో అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే జ్యూస్ అయితే నేను మీకు ఈరోజు పరిచయం చేస్తాను. ఇంకా మన ఛానల్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ జ్యూస్ చాలా ఉన్నాయండి. మీరు మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. ఇలాగే నా ఛానల్ చూస్తూ ఉండండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, అంత బాగుంది. Thanks for watching.